నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించాలి, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. ఆగస్టు పదిహేనవ తేదీన స్థానిక ఆర్ట్స్ కళాశాల మైదానంలో జరుపుకోనున్న స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను అత్యంత శోభాయమానంగా నిర్వహించేందుకు అన్ని శాఖలు తగిన ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి జిల్లా అధికారులు ఆదేశించారు. స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల నిర్వహణకు సంబంధించిన సమీక్ష సమావేశం కలెక్టర్ నిర్వహించారు.
August fifteenth arrangements కోసం కండక్ట్ చేయడం జరిగింది. So you know what are your duties. So ఇప్పుడు మనం కొంచెం ముందుగా ప్రిపేర్ అవ్వాల్సింది the departments which are going to
కలెక్టర్ ప్రశాంతితో అదనపు S P S R Rajasekhar, incharge J C D R O G Narasimhulu, వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి పలు అంశాలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు.
stalls, arrange stalls and arrange tableaus. So ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కాబట్టి కొత్త గవర్నమెంట్లో ఏ ఏ సెక్టార్స్ అయితే ప్రయారిటీస్ ఉన్నాయో you know very well because of your departmental reviews.
అన్ని విభాగాల అధికారులు సమన్వయంతో వ్యవహరించి ఆగస్టు పదిహేనున వేడుకలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఆయా శాఖల పరిధిలో అత్యుత్తమ సేవలందించిన వారి పేర్లని అవార్డులకు సిఫార్సు చేయాలని సూచించారు.
So దానికి అనుగుణంగా మీరు టాబ్లోస్ పెట్టాల్సి ఉంటుంది. So first tableau will be pensions.
అవార్డుకు గౌరవం పెరిగే విధంగా ఉత్తమ పనితీరు కనబర్చిన వారిని మాత్రమే గుర్తించి పేర్లను ఈ నెల పదవ తేదీలోగా పంపించాలన్నారు.
So pension డిస్ట్రిబ్యూషన్కి సంబంధించిన ఫొటోస్, సీఎం గారు వెళ్ళిన ఫొటోస్, దాంతో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అండ్ కొంచెం
వేడుకల్లో భాగంగా చిన్నారులు, విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందించేలా సాంస్కృతిక కార్యక్రమాలను చేపట్టాలన్నారు. ఈ సమావేశంలో J C incharge D R O G Narasimhulu, sub collector Ashutosh Srivastava, వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
విజిబుల్గా hike అనేది present చేయాల్సి ఉంటుంది. Second will be the sand stall. August fifteenth arrangements కోసం అని కండక్ట్ చేయడం జరిగింది. So you know what are your duties. So ఇప్పుడు మనం కొంచెం ముందుగా ప్రిపేర్ అవ్వాల్సింది the departments which are going to stalls, arrange stalls and arrange tableaus. So ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కాబట్టి కొత్త గవర్నమెంట్లో ఏ ఏ సెక్టార్స్ అయితే ప్రయారిటీస్ ఉన్నాయో you know very well because of your departmental reviews. So దానికి అనుగుణంగా మీరు టాబ్లోస్ పెట్టాల్సి ఉంటుంది. So first tableau will be pensions. So pension distribution కి సంబంధించిన ఫొటోస్, సీఎం గారు వెళ్ళిన ఫొటోస్, దాంతో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అండ్ కొంచెం విజిబుల్ గా హైక్ అనేది ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. Second will be the sand stall, A D mines, A D mines free sand policy కాబట్టి అది ఉంటుంది. దాని తర్వాత అగ్రికల్చర్. సో అగ్రికల్చర్లో ప్రయారిటీ సిసిఆర్సి కార్డ్స్, టెనెంట్ లోన్స్. ఏం చెప్పారు మీకు? కూర్చోండి కూర్చోండి. Natural farming, natural farming and tenants rights మీద కొంచెం ఫోకస్ చేసుకుంటే మంచిది. As we are going to have collectors conference on fifth, we may get some inputs. అది కూడా మీకు గైడ్ చేయడం అనేది జరుగుతుంది.